రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న swachhandhra స్వచ్ఛ దివస్ కార్యక్రమంను GVMC commissioner doctor P Sampath Kumar ఆదేశాల మేరకు జీవీఎంసీ జోన్-2 కమిషనర్ ఫణిరామ్ ఆధ్వర్యంలో శనివారం 6వ వార్డు పరిధిలోని బక్కన్నపాలెం లచ్చిరాజు లేఅవుట్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జీవీఎంసీ ఉద్యోగులు, సచివాలయం అవుట్సోర్సింగ్ సిబ్బందితో swachhandhra ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం జోనల్ కమిషనర్ మాట్లాడుతూ కొత్త సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు నెలలో ప్రతి మూడవ శనివారం swachhandhra దివస్గా ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఉద్యోగులు తాము పాటిస్తూ ప్రజలను, స్థానిక ఎన్జీఓస్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసేందుకు కృషి చేయాలని కోరారు. వచ్చే నెల ఫిబ్రవరి 3వ శనివారం జరిగే ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు స్వచ్ఛందంగా పాల్గొని పార్కులోని చెత్తను తొలగించి పరిసర ప్రాంతాలను శుభ్రపరిచారు. సే నో టు ప్లాస్టిక్ ఫ్లెక్సీలు, ప్లకార్డ్స్ ప్రదర్శించారు. ఉద్యోగినులు ముగ్గులు వేసి ఉద్యానవన ప్రాంగణంని అలంకరించారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ 6వ ward sanitary inspector K Sitaram, work inspector C Raju, Appalareddy, 6వ వార్డు జీవీఎంసీ ఉద్యోగులు, సచివాలయం సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
నా పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా చేస్తానని, స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందు అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దునట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. swachhandhra, swachhbharat, swachhvisakha, స్వచ్ఛ దివస్.